జగిత్యాల జిల్లా కేంద్రంలోని రాజీవ్ బైపాస్ రోడ్లో గల పిఎంఆర్ గ్రాండ్ హోటల్లో ఫుడ్ సేఫ్టీ అధికారిని అనుష తనిఖీ చేసి హోటల్ కిచెన్ స్టోర్ రూమ్లను సీజ్ చేశారు హోటల్ పై వినియోగదారులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు తనిఖీ చేసినట్లు తెలిపారు స్టోర్ రూమ్ లో పురుగులతో నిండిన బియ్యం నువ్వులు పప్పులు ఉన్నట్లు గుర్తించామని చెడిపోయిన ఆహార పదార్థాలతో పాటు కాలం చెల్లిన ఆహార పదార్థాలు కూడా ఉన్నాయన్నారు దీంతో హోటల్ కిచెన్ రూమ్ స్టోర్ రూమ్ సీజ్ చేశారు

వస్తే మేము చూసిన ప్రకారం దాంతో చాలా ఎక్స్పైరీ ప్రొడక్ట్స్ ఉన్నాయి ఇప్పుడు ట్వంటీ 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 వన్ ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి తర్వాత మనకి ఇది రోజ్ వాటర్ యూజ్ చేస్తే కదండి అది నాట్ ఫర్ హ్యూమన్ కన్సంప్షన్ ఉన్నా కూడా అది యూజ్ ఫర్ పూజ అని పర్పస్ ఉన్నా కూడా వీళ్ళు యూజ్ చేస్తున్నారు తర్వాత నువ్వులు ఏవైతే రా మెటీరియల్ ఐటమ్స్ ఉన్నాయో అన్నిటికీ పురుగులు బట్టి ఉన్నాయి తర్వాత వీళ్ళు ఏదైతే ఫుడ్ సేఫ్టీ మెజర్స్ అనేవి ఫాలో చేయట్లేదు సో ఇది పబ్లిక్ ఇష్యూ కాబట్టి ఇది ఎవరు ఏ పబ్లిక్ ఇప్పుడు వచ్చినా కానీ అవే మెటీరియల్ వాడతారు కాబట్టి మేము ఇప్పుడు ప్రస్తుతం సీజ్ ఇస్తున్నామండి కంప్లీట్లీ